హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది కప్పు అటుకులతో అప్పటికప్పుడే మనం ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, లేదంటే స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తీసుకోవచ్చు. స్పైసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, మంచిగా ఎలా కేక్ పీస్లా ఎలా వచ్చేసిందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు మందంగా ఉండే అటుకులను పోసుకోవాలి. ఇవి రెండు డస్ట్ పోయే వరకు రెండు మూడు సార్లుగా కడిగి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. ఇవి మొత్తం కూడా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసేయాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్, చిన్న జార్ తీసుకొని స్పైసీకి తగ్గట్లుగా నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం వేసుకుని ఒక్క చక్కగా మిక్సీ పట్టుకుని ఇందులో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవంతా కలిసేలా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇడ్లీ పిండిని మనం ఎలా ఉంచుకుంటామో అలానే కలిపేసుకోవాలండి. ఇడ్లీ పిండిలాగా ఉండాలి. అలా ఇడ్లీ పిండిలా కలిపితేనే కొంచెం సేపటికి ఇంకా గట్టిగా అవుతుంది. అలా కలిపేసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి నేను, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్ కవర్ చేసుకొని పది పదిహేను నిమిషాలు పక్కన ఉంచేసేయండి. పదిహేను నిమిషాల తర్వాత నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి ఇలా బాగా కలిపేసేయండి. రవ్వ నాని చక్కగా బాగుంది. ఇలా కలిపేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద సైజు బౌల్ పెట్టుకోవాలి. మనము ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఆ ప్లేట్ ఆ బౌల్లో పట్టేటట్లు ఉండాలి. ఇప్పుడు రెండు గ్లాసుల వరకు వాటర్ పోసేసి బౌల్లో బాగా తెరలనివ్వాలి. ఈలోపు మనం ఆ బౌల్లో పట్టే ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి రాసుకోవాలి.
ఇలా నెయ్యి రాసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఈ బ్యాటర్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ వేసి బాగా కలపాలి. సోడా ఉప్పు అనేది అప్పటికప్పుడే వేసుకోవాలండి. అలా వేస్తేనే చక్కగా వస్తుంది, బాగా పొంగుతుంది. ముందుగా వేస్తే అంతగా రాదు. మనం ఆ ప్లేట్లో పోసుకునేటప్పుడే ఇలా వేసుకుని బాగా ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం కూడా ఈ ప్లేట్లోకి పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత రెండుసార్లు ఇలా ట్యాప్ చేయండి. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనం స్టవ్ మీద ఇక్కడ గిన్నెలో ఒక స్టాండ్ లాంటిది పెట్టుకోవాలి. ఆ స్టాండ్ పైన ఈ ప్లేట్ని పెట్టుకోవాలి. ఇక్కడ నిదానంగా జాగ్రత్తగా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత పైన ఒక ప్లేటు కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడకనివ్వాలి. నేను ఇక్కడ ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను అండి. ఇలా స్పూన్ గుచ్చితే మనకు అంటుకోకుండా రావాలి. మీకు ఇప్పుడు చక్కగా వచ్చి ఉడికినట్లండి ఇది. ఇప్పుడు చిన్నగా జాగ్రత్తగా తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న పాన్ పెట్టేసుకుని అందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఇక్కడ ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఆవాల టేస్ట్. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తీసుకుని బాగా ఫ్రై కానివ్వాలండి కరివేపాకు క్రిస్పీగా. ఇప్పుడు ఇలా వేసేసుకుని స్పూన్ తోటి మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేయాలి. మనకి చల్లారిన తర్వాత చుట్టూ విడిపోతుందండి, అంచుల నుండి అలా విడిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే వస్తుంది. ఇలా మొత్తం కూడా రాసుకుని స్పూన్తో కానీ చాకుతో కానీ ఒక్కసారి ఇట్లా చుట్టూ అనుకోవాలి, కొంచెం లైట్గా అనేసి పైన ఒక ప్లేట్ బోర్లిచ్చి ఇలా తిప్పేసేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా తిప్పండి. పైన ఇలా ట్యాప్ చేస్తే చక్కగా ఊడొస్తుందండి. ఇక్కడ చూడండి, చక్కగా ఇలా ఊడొస్తుంది. ఇప్పుడు పైన ఇంకొక ప్లేట్ కూడా పెట్టుకుని మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా తిప్పుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనకు పీసెస్గా కట్ చేసుకోవటమేనండి. కొంచెం వేడి మీద తీసిన అంత గట్టిగా రాదండి, కొంచెం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా కేక్ పీసుల్లాగా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.